భగవద్భక్తులారా, భగవద్గీత చదువులారా, మీకందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనము నిన్నటి వరకు భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగములో నలభై ఎనిమిదవ శ్లోకం వరకు చెప్పుకొని ఉన్నాము. నేడు నలభై తొమ్మిదవ శ్లోకం నుండి చెప్పుకుందాము. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. నలభై తొమ్మిదవ శ్లోకము భగవంతుని యొక్క అమృత వాక్యము ఏమిటంటే, దూరేణ వ్యవరం కర్మ బుద్ధి యోగా ధనంజయ బుద్ధౌ శరణమన్విచ్ఛ కృపణాః ఫలహేత ఫలహేత ఫలహేతవః అనేది భగవంతుని యొక్క అమృతవాక్యము. దీనికి తాత్పర్యం ఏంటంటే, ఓ ధనంజయ, భక్తి యోగము ద్వారా సమస్త దుష్ట కార్యాలను దూరం చేసి ఆ భావనలో భగవంతుని శరణుజొచ్చుము. తమ కార్యకళ కార్యఫలాలను తమ కర్మ ఫలాలను భోగింపగోరేవారు లోభులు అనబడతారు అనేది తాత్పర్యము. దీనికి భాష్యము ఏమిటంటే, భగవంతుని నిత్య దాసునిగా తన సహజ స్థితిని నిజంగా అర్థం చేసుకునిన వాడు కృష్ణ భక్తి భావనలో పనిచేయడం కృష్ణ భక్తి భావనలో పనిచేయడం మినహా సమస్త కార్యాలను విడిచిపెడతాడు. ఇదివరకే వివరించినట్లు ఇదివరకే వివరించినట్లు బుద్ధియోగం అంటే భగవంతుని దివ్యమైన ప్రేమయుత సేవ. బుద్ధియోగం అంటే భగవంతుని దివ్యమైన ప్రేమయుత సేవ, భగవంతుని దివ్యమైనటువంటి ప్రేమ, దివ్యమైనటువంటి ప్రేమతో భగవంతుని సేవించడం అనేది అర్థము. అటువంటి భక్తియుత సేవయే అటువంటి భక్తియుత సేవయే నిర్మలమైన మనసుతో చేసేటువంటి సేవయే జీవునికి నిజమైన కర్మ మార్గము అని మనము తెలుసుకోవాలి. కేవలము లోభులే మరింతగా భవబంధములో చిక్కుపడడానికి తమ కర్మ ఫలాలను అనుభవింపగోరుతారు. కృష్ణ భక్తి భావనలో, శ్రీకృష్ణుని యందు భక్తి భావనలో కర్మ తప్ప సమస్త కార్యాలు అతి దుష్టమైనవి. మిగిలిన పనులన్నీ కూడా దుష్టమైనవి. కనుక ఇది ఎందుకంటే అవి కర్తను నిరంతరము జన్మ మృత్యువుల చక్రములో బంధిస్తాయి. జన్మ మృత్యువుల చక్రములో బంధిస్తాయి. కనుక మనిషి ఎప్పుడునూ కర్మకు కారణము కావాలని కోరుకోకూడదు. ప్రతీదీ ప్రతీదీ కృష్ణ ప్రీత్యర్థము, ప్రతీదీ కృష్ణునికి ప్రీత్య ప్రీత్యర్థము కృష్ణ భక్తి భావనలోనే నిర్వహించాలి. ప్రతి ప్రతి కర్మ కూడా, ప్రతి పని కూడా అదృష్టం ద్వారానో కష్టించి పనిచేయడం ద్వారానో తాము కూడబెట్టిన ధన సంపత్తులను ఏ విధంగా ఖర్చు పెట్టాలో లోభులకు తెలియదు. మనిషి తన శక్తులన్నింటినీ కృష్ణ భక్తి భావనలో కృష్ణ భక్తి భావనలో భావనలో పనిచేయడానికే వినియోగించాలి వినియోగించాలి. అదే అతని జీవితాన్ని పావనము చేస్తుంది, చరితార్థము చేస్తుంది, అతని జీవి జీవితాన్ని జయప్రదము చేస్తుంది. లోభుల లాగానే అదృష్టహీన జనులు తమ మాన మానవ శక్తిని భగవత్ సేవలో వినియోగించరు వినియోగించరు అనేది మనము తెలుసుకోవాలి, గ్రహించాలి. తరువాత భగవంతుని యొక్క దివ్యవాక్యము యాభైవ శ్లోకం ఏమిటంటే, బుద్ధియుక్తో జహాతిహేహ జహాతేహ ఉభే సుకృత దుష్కృతే తస్మాద్ యోగాయ యుజ్యస్వ యోగః కర్మసు కౌశలం అనేది భగవంతుని యొక్క అమృతవాక్యము. దీనికి తాత్పర్యం ఏమిటంటే, అర్జున, భక్తియుత సేవలో నిమగ్నమైన వ్యక్తి ఈ జన్మలోనే శుభఫలములు అశుభ ఫలములు రెండింటి నుండి విముక్తుడవుతాడు. కనుక సకల కర్మలలోని నేర్పు అయినట్టి యోగము కొరకే ప్రయత్నించు అని అర్జునుల వారితో సహా సర్వమానవాళికి మనందరికీ చెప్తున్నారు భగవంతుడు. దీనికి భాష్యం ఏమిటంటే, అనంతకాలము నుండి ప్రతి జీవుడు నానా రకాల శుభ అశుభ కర్మఫలాలను ప్రోగు చేసుకొనుచున్నాడు. నిజానికి తన నిజమైన సహజ స్థితి గురించి అతడు నిరంతరము ఎరుగుకుండానే ఉండిపోతున్నాడు. మనిషి అజ్ఞానము భగవద్గీత ఉపదేశము ద్వారా తొలగిపోతుంది. మనిషి యొక్క అజ్ఞానము భగవద్గీత ఉపదేశం ద్వారా తొలగిపోతుంది. అంటే భగవద్గీతను చదువుతూ మనము అర్థం చేసుకుంటూ ఉంటే మన మన యొక్క మన యొక్క అజ్ఞానము తొలగిపోతుంది, మనము జ్ఞానవంతులము అవుతాము. తరువాత శ్రీకృష్ణ భగవానునికి అన్ని విధాలుగా శరణాగతుడై జన్మ జన్మ జన్మాంతరాలుగా సాగుతున్నట్టి కర్మ కర్మఫలం అనే హాని హానికారక శృంఖలం నుండి హానికారక శృంఖలం నుండి ముక్తుడవు కమ్మని అది అతనికి అది అతనికి బోధిస్తుంది. ఏది? భగవద్గీత ప్రతి మానవునికి బోధిస్తున్నది. కనుక కర్మఫలాన్ని శుద్ధి చేసే విధానమైనట్టి కృష్ణ భక్తి భావనలో కర్మ చేయమని అర్జునునికి మనం మనందరికీ కూడా ఉపదేశించబడింది. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. భగవంతుని యొక్క అమృతవాక్యము యాభై ఒకటో శ్లోకం ఏమిటంటే, కర్మజం బుద్ధియుక్త హి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మ జన్ జన్మబంధ వినిర్ముక్తాః పదం గచ్చంత్య నామభయం గచ్చంత్య నామయం అనేది భగవంతుని యొక్క అమృతవాక్యము. దీనికి తాత్పర్యం ఏమిటంటే, దీనికి అర్జున ఆ విధముగా ఏ విధముగా ఏ విధముగా నా నానా రకాల శుభ అశుభ కర్మఫలాలను ప్రోగు చేసుకోకుండా ఆ విధంగా భగవంతుని భక్తియుత సేవలో నెలకొనడం ద్వారా మహర్షులు లేదా భక్తులు ఈ భౌతిక జగత్తులో కర్మఫలాల నుండి తమను ముక్తులను చేసుకుంటారు. ఈ రకంగా వారు జన్మ మృత్యు చక్రం నుండి విడుదలను పొంది భగవద్ధామానికి చేరుకోవడం జరుగుతుంది. భగవద్ధామానికి చేరుకోవడం ద్వారా దుఃఖరాహిత్య స్థితిని పొందుతారు. దుఃఖరాహిత్య స్థితిని అంటే దుఃఖము లేనటువంటి స్థితిని పొందుతారు అనేది తాత్పర్యము. దీనికి భాష్యం ఏమిటంటే, ముక్తజీవులు ముక్తజీవులు భౌతిక క్లేశాలు లేనట్టి స్థానానికి చెందినట్టి వారు. శ్రీమద్భాగవతము శ్రీమద్భాగవతము పదవ స్కందము పద్నాలుగవ అధ్యాయము యాభై ఎనిమిదవ శ్లోకము ఈ విధంగా చెబుతున్నది. సమాశ్రితాయే సమాశ్రితాయే వద వదపల్ల ప్లవం మహు మహ మహ మహత్సదం మహత్పదం పుణ్యయశో మురారే భూభవాం భవాంబుది రోత్పదం పరం పదం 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 యద్విపదాం న తేషాం అనేది శ్లోకము. దీనికి తాత్పర్యం ఏమిటంటే, జగత్తుకు ఆశ్రయమైన వాడు జగత్తుకు ఆశ్రయమైన వాడు ముక్తినిచ్చే ముకుందునిగా ముక్తినిచ్చే ముకుందునిగా ప్రసిద్ధి చెందినవాడు అయిన భగవంతుని పాదపద్మ భగవంతుని పాదపద్మ నౌకను స్వీకరించిన వానికి సంసార సాగరము దూడ సంసార సాగరము దూడ దూడ పాదముద్రలోని జలము వంటిదే అవుతుంది. దూడ యొక్క పాదముద్రలోని జలము వంటిదే అవుతుంది. పరమ పదమే అంటే భౌతిక క్లేశాలు లేనట్టి స్థానమే, అంటే భౌతిక క్లేశాలు లేనట్టి స్థానం ఏది? వైకుంఠము. అతని గమ్యము. కా కానీ జీవితంలో అడుగడుగున అపాయము పొంచి ఉన్న స్థానము కాదు అది. అది.
ఆపద అపాయము పొంచి ఉన్న స్థానము కాదు వైకుంఠము అంటే, భౌతిక క్లేశాలు లేనట్టే స్థానము అని మనం అర్థం చేసుకోవాలి. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. ఈ భౌతిక జగత్తు అడుగడుగునా ప్రమాదాలు ఉన్నట్టు దుఃఖమయ స్థానమని మనిషి అజ్ఞానవశంగా తెలుసుకోలేడు. ఈ భౌతిక ప్రపంచము అడుగడుగున దుఃఖమయ స్థానమని మనిషికి మనిషి కి అజ్ఞానం ఉండటం వలన తెలుసుకోలేడు, తెలుసుకోలేకపోతున్నాడు. కేవలం అజ్ఞానము కారణంగానే అల్పబుద్ధి కలిగిన కలిగిన జనులు సకామ కర్మల ద్వారా పరిస్థితిని సవరించుకోవడానికి యత్నిస్తారు. అటువంటి కర్మల ఫలాలు తమను సుఖదుఖ సుఖభాగులను చేస్తాయని వారు అనుకుంటారు. ఈ విశ్వంలో ఈ విశ్వంలో ఎక్కడైనా ఏ రకమైన దేహమైన దుఃఖరాహిత్యమైన జీవితాన్ని ఇవ్వలేదని వారికి తెలియదు. జీ జీవిత క్లేశాలు అంటే జీవిత క్లేశాలు అంటే ఏంటి? జన్మము అంటే పుట్టుక, మృత్యువు, ముసలితనము, వ్యాధులు అనేవి భౌతిక జగత్తులో సర్వత్రా ఉంటాయి. భౌతిక జగత్తులో ఇవి తప్పకుండా ఉంటాయి. కానీ భగవంతుని నిత్యదాసునిగా తన నిజమైన సహజ స్థితిని అర్థం చేసుకుని అర్థం చేసుకుని ఆ విధంగా దేవదేవుని స్థితిని తెలుసుకున్నవాడు భగవంతుని దివ్యమైన ప్రేమయుత సేవలో నెలకొంటాడు. ఆ విధంగా భగవంతుని యందు దివ్యమైన ప్రేమయుత సేవలో నెలకొంటే, అలా నెలకొనిన వారు ద్వాపర యుగములో భగవంతుడు కృష్ణావతారం ఎత్తినప్పుడు చాలామంది ఉన్నారు. పదహారు వేల మంది గోపికలు భక్తియుత సేవలో భగవంతుని సేవ యందు తరించారు. అష్టభార్యలు అనేటువంటి వారు భగవంతుని సేవలో అత్యంతమైనటువంటి భక్తియుత సేవలో తరించారు. అదేవిధంగా రాధా రాధమ్మ తల్లి భక్తియుత సేవలో తరించినది. అదేవిధంగా పాండవులు భక్తియుత సేవలో తరించారు. అదేవిధంగా కుచేలుడు భక్తియుత సేవలో తరించాడు. అదేవిధంగా ఇంకా చాలామంది భక్తులు భక్తియుత సేవలో తరించారు. అదేవిధంగా ఈ ఆధునిక కాలంలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ యందు అధికమైనటువంటి భక్తియుత సేవ కలిగి ఎంతోమంది తరించారు అని మనం గ్రహించాలి. వారి యొక్క జీవిత కథలను మనం చదువుకుంటే మనకు తెలుస్తుంది. అంటే తత్ఫలితంగా భక్తియుత సేవలో ఉంటే ఉంటే మనము తత్ఫలితంగా అతడు ఎక్కడైతే భౌతికమైన దుఃఖమైన జీవితం కానీ కాల మృత్యువుల ప్రభావం కానీ లేనట్టి వైకుంఠ లోకాలలో ప్రవేశించడానికి అప్పుడు యోగ్యుడవుతాడు అలాంటి మానవుడు. స్వీయ సహజ స్థితిని తెలుసుకోవడం అంటే భగవంతుని భగవంతుని ఉదాత్తమైన ఉదాత్తమైన స్థితిని కూడా తెలుసుకోవడం అనే అర్థము. జీవుని స్థితి భగవంతుని స్థితి, జీవుని స్థితి భగవంతుని స్థితి. జీవుని స్థితి అంటే మన యొక్క స్థితి, భగవంతుని స్థితి అంటే అపారమైనది, అత్యుత్తమమైనది, ఉన్నతమైనది. ఈ రెండు ఒకే స్థాయిలో ఉన్నాయని తప్పుగా భావించేవారు కొంతమంది తప్పుగా భావిస్తూ ఉంటారు. అలాంటి వారు అంధకారములో ఉన్నవారుగా భావించబడతారు, చీకటిలో ఉన్నవారుగా, అజ్ఞానములో ఉన్నవారుగా భావించబడతారు. అందువలన అతడు భగవత్ సేవలో నెలకొనలేడు. అందువలన అలాంటి వారు భగవంతుని యందు భక్తియుత సేవలో నెలకొనలేరు. భగవంతుని యందు భక్తియుత సేవలో నెలకొనటువంటి ఆ పదహారు వేల మంది గోపికలు, అష్టభార్యలైనటువంటి వారు, ఇంకా చాలామంది స్త్రీలు భగవంతునే భర్తగా భావించి కొలిచి సేవించి తరించిన వారు ఉన్నారు. ఇవన్నీ కూడా ఈ ఈ గాథలు, ఈ ఉన్నతమైనటువంటి పవిత్రమైనటువంటి గాథలు విని దుష్టభావము కలిగిన వారికి ఆ దుష్టభావమే ఉంటుంది కానీ భగవంతుని యందు భగవత్ సేవ భక్తి అనేది నెలకొన నెలకొనదు. అటువంటి వాడు తానే ప్రభువై ఆ విధంగా జన్మ మృత్యువులకు మార్గము ఏర్పాటు చేసుకుంటాడు. జన్మనికి మృత్యువులకి మార్గం ఏర్పాటు చేసుకుంటాడు. అంటే పుడుతూ చస్తూ చస్తూ పుడుతూ ఉంటాడు. కానీ సేవించడమే తన స్థితి అని అర్థం చేసుకుని భగవంతుని, శ్రీకృష్ణ పరమాత్మని, సర్వలోక రక్షకుని, విష్ణువుని, శ్రీరాముని, మాధవుని, సర్వాంతర్యామిని, శ్రీమన్నారాయణుని సేవించడమే తన స్థితి అని అర్థం చేసుకుని భగవత్ సేవలో నెలకొనేవాడు శీఘ్రమే వైకుంఠ లోకాన్ని పొందడానికి అర్హుడవుతాడు అని మనమందరము కూడా గ్రహించాలి. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, హరి ఓం, హరి ఓం, హరి ఓం, హరి ఓం. ఆ విధంగా భగవంతునికి సేవ చే చేయబడే సేవ దానినే కర్మయోగము అని అంటారు, లేదా బుద్ధియోగము. స్పష్టముగా చెప్పాలంటే భగవంతుని భక్తియుత సేవ అని పిలువబడుతుంది. భగవంతుని యందు ఆ విధంగా చేసేటువంటి భక్తియుత సేవ అని పిలువబడుతుంది. మనము ముఖ్యంగా భక్తియుత సేవనే అర్థం చేసుకోవాలి. భక్తియుత సేవతో భగవంతుని, విష్ణువుని సేవిస్తూ ఉండాలి. సర్వాంతర్యామి సృష్టికర్తని మనము ఎల్లప్పుడూ సేవిస్తూ ఉంటే భగవంతుడు మనల్ని రక్షిస్తూ ఉంటాడు. మన మన జీవిత పర్యంతము తర్వాత మన మనము మన ఉపాధిని, మన శరీరాన్ని కోల్పోయిన తర్వాత కూడా మనకి నిత్యమైనటువంటి ముక్తిని ప్రసాదించి మరలా జన్మ లేకుండా చేస్తాడు. లేకపోతే తమ యొక్క ప్రతినిధిగా తన యొక్క ఉపదేశాలను ఉపదేశించమని ప్రతినిధిగా కూడా జన్మింపజేస్తాడు భగవంతుడు. భగవంతునికి మనం సేవ చేస్తే ఆయన యొక్క కృపతో, కరుణతో మనల్ని ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉంటాడు. కాబట్టి భగవంతుని ఎప్పుడూ హరి ఓం గోవింద నమో నమః, హరి ఓం గోవింద నమో నమః, హరి ఓం సీతారామ నమో నమః, హరి ఓం శ్రీకృష్ణ రాధే కృష్ణ నమో నమః, హరి ఓం శ్రీ వెంకటేశాయ గోవింద నమో నమః, హరి ఓం నమ శివాయ నమో నమః అని భగవంతుని, విష్ణువుని, సర్వాంతర్యామిని, అనంత రూపుని ఎల్లప్పుడూ మనము స్మరిస్తూ, ధ్యానిస్తూ, సేవిస్తూ, అర్చన చేస్తూ, ఆరాధిస్తూ, వేడుకుంటూ మనము మన జన్మ తరింపజేసుకోవాలి. ఇంతటితోటి మనము విరమించుకుందాము. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శ్రీరామ జై రామ జై జై రామ, శ్రీకృష్ణ జై కృష్ణ జై జై కృష్ణ. భగవద్గీత శరణం శరణం, రామపాదం శరణం శరణం, కృష్ణపాదం శరణం శరణం. భగవద్గీత అభయం అభయం, భారతదేశం శుభం శుభం, భగవద్గీత హిందూ జయం జయం, హిందూ జయం జయం. ఇది అరవై రెండు అక్షరాల భగవంతుని మహామంత్రము. దీనిని మనము పఠిస్తూ భగవద్గీత చదువుతూ మన జీవితాన్ని ధన్యం చేసుకోవాలి. భగవద్గీతను మన మనం మనం అందరము కూడా ప్రచారం చేసి భగవద్ రాజ్యాన్ని విస్తరింపజేసుకోవాలి. ఇట్లు భగవద్గీత హిందూ ప్రచా హిందూ మిషన్ వెంకటరామ సేవక్. భారత్ మాతాకి జై. జై హింద్.